Welcome to QR news channel. ఇప్పుడు మనం వార్తలు చూసుకుందాం. అయితే సామాజిక మాధ్యమాల్లో ఒక న్యూస్ వైరల్ అవుతుంది నిన్న. అదేంటంటే మనం చూద్దాం. మానుకోట మహబూబాద్ నిమజ్జనంపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం. గణపతి నిమజ్జనం ఎప్పుడు చేయాలో తెలియక తర్జన భర్జనలో నిర్వాహకులు. నిమజ్జనం ఏ రోజు ఎక్కడ నిర్వహించాలో ఇప్పటి వరకు తెలపని మున్సిపాలిటీ అధికారులు. నవరాత్రులు ముగుస్తున్న మున్సిపాలిటీ అధికారులు ఇప్పటి వరకు కూడా నిమజ్జన కార్యక్రమం ఈ రోజు నిర్వహించాలో ఎక్కడ నిర్వహించాలో ఇప్పటి వరకు మీడియా సమావేశం కానీ ఏర్పాటు చేయడం లేదు. గురువారంతో నవరాత్రులు ముగుస్తున్నా నిమజ్జనం గురువారం చేయాలో శుక్రవారం చేయాలో తెలియక గణేష్ నిర్వాహకులు అయోమయంలో ఉన్నారు. మున్సిపాలిటీ పాలకవర్గం లేక మున్సిపాలిటీ అధికారులు నిర్లక్ష్యం ప్రధాన కారణం. ఇప్పటికైనా నిమజ్జనం ఏ రోజు నిర్వహిస్తారు, ఎక్కడ నిర్వహిస్తారు ప్రజలకు మున్సిపల్ కమిషనర్ మీడియా ద్వారా తెలపగలరని కోరుతున్నాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే గణేష్ నిమజ్జనం ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేయాలి అనేది ఇప్పటికీ చాలా వరకు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఎవరికి తెలుస్తలేదు. ఎందుకంటే ఆగస్టు 27 తారీఖు నాడు ప్రారంభమైన ఈ గణపతిది ఈ గురువారంతోనే నవరాత్రులు ముగుస్తాయి. శుక్రవారం చేయాలా గురువారం చేయాలా అనేది కనీసం మున్సిపాలిటీ అధికారులు దీని మీద ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. కనీసం దాని మీద మా చర్చించుకునే సమయం కూడా వాళ్ళకు లేకపోవడం దుర్మార్గం. ఈ మధ్యన మనం చూస్తే ఒక టౌన్ సిఐ మహేందర్ రెడ్డి గారు మాత్రమే జమాలపల్లి వాగు, తర్వాత మన నిజాం చెరువు వాగు దగ్గర ఈ చెరువు దగ్గర చెక్ చేసుకుని చూడడం జరుగుతుంది. ఆయన ఒక్కడే చెక్ చేసుకుంటున్నాడు. ఏ రోజు నిమజ్జనం అనేది కాకుండా ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలి, ఇదైతే ఎట్లా అదైతే ఎట్లా అని చెప్పి ఆయన ఒక్కడే చూస్తున్నట్టు మనం కొన్ని సామాజిక మాధ్యమాలు చూడడం జరిగింది. అయితే మహిబాద్లో ఉన్న మున్సిపాలిటీ పాలక వర్గం లేకపోవడం వల్ల మున్సిపాలిటీ అధికారులు ఇష్టారీతిగా, అంటే ఒకరు చెప్తే అయిన పరిస్థితి లేదు. వాళ్ళు మహిబాద్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏ రోజు నిమజ్జనం చేయాలి, ఏ రోజు ఏం చేయాలని కూడా వాళ్ళకి తెలియకపోవడంతో అయోమయంతో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే అధికారులు చెప్తే ప్రజలు నిర్వహించాల్సిన పనులు ప్రజలే అధికారులకు గుర్తు చేయడం జరుగుతుంది. ఇది ఎంత పెద్ద నీచం, నికృష్టం అంటే అధికారులు చేయాల్సిన పనిని ప్రజలు గుర్తు చేస్తున్నారు. మీ ఎప్పుడు నిమజ్జనం చేయాలి, ఏ రోజు నిమజ్జనం చేయాలి, నవరాత్రులు అయిపోతున్నాయని చెప్పి ప్రజలు అధికారులకు గుర్తు చేసే స్థితికి మన మైబాద్ దిగజారిందని చెప్పి సోషల్ మీడియాలో కానీ లేకపోతే చుట్టుపక్కల వారు కానీ ప్రజలు అల్లకల్లోలంగా ఆలోచించడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు కొంచెం సోయి తెచ్చుకొని ఏ రోజు చేయాలి, ఎప్పుడు చేయాలి, దాని వివిధ ఏర్పాట్ల గురించి మాట్లాడుకొని చర్చించుకొని జర మున్సిపాలిటీ అధికారులకు కూడా చెప్పాల్సిందిగా ప్రజలు కూడా తెలియకోరుతున్నారు. అట్లాగే ఇంకో చూసుకుంటే మన మైబాద్ ఎన్టీఆర్ స్టేడియం 9,40,000తోని మనం నిర్మాణం చేపించిందని చెప్పినాం కదా గ్రౌండ్. సో అది వేసిన కొద్ది రోజులకు ఖరాబ్ అయిందని మనం న్యూస్ చేయడం జరిగింది. అది నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు ఉండడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఆ వాకింగ్ గ్రౌండ్లో ఉన్నటువంటి వ్యక్తులే మనిషికి 500 రూపాయలు వేసుకొని డోజర్ తెచ్చి ఇట్లా ప్రశాంతంగా వాళ్ళు చేసుకుంటున్నట్టు మనకు సామాజిక మాధ్యమాలు చూపించడం జరిగింది. చూడు, చూస్తున్నాం కదా, ఇది పరిస్థితి. మనిషికి 500 రూపాయలు చేసుకొని గ్రౌండ్ని బాగు చేసుకునే పరిస్థితికి వచ్చిందంటే ఇక ఎంత దారుణం మనం చెక్ చేసుకోవచ్చు, చూడొచ్చు. ఇప్పటికైనా ఈ అధికారులు నిద్రమబ్బు వదలాలి. ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి అధికారులు నిద్రమబ్బు వీడాలి. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారంటే వాళ్ళ సొంత డబ్బులతోనే గ్రౌండ్ రిపేర్ చేసుకునే స్థితికి తీసుకొచ్చుకున్నారు. 9,40,000 రూపాయలు ఆంఫట్, గ్రౌండ్ బాగలేదు, ఏం లేదు, ఇది ఒక్కటి మాత్రం వచ్చింది. వీళ్ళే డబ్బులు వేసుకుని మనిషికి 500 వేసుకుని గ్రౌండ్ సాఫ్ చేసుకుని దుస్థితికి తీసుకొచ్చినందుకు మనం అసలు ఘోరంగా గర్వపడాలి అధికారులను చూసి. అసలు ఒకరోజు అందరిని పిలుచుకొని మైబాద్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులను పిలుచుకొని మనం సన్మానం చేయాలి వాళ్ళకి. ఇంత పెద్ద విధి నిర్వహణ చేస్తున్నందుకు, విధి నిర్వహణలో భాగంగా చాలా చక్కటి పనులు చేస్తున్నందుకు వాళ్ళకి మహబూబాబాద్ జిల్లా ప్రజల తరపున, మున్సిపాలిటీ ప్రజల తరపున ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి, మున్సిపాలిటీ ప్రజలకి, మున్సిపాలిటీ అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తూ జర ఇప్పటికైనా సోయి తెచ్చుకోవాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. Thank you.